కళ్యాణ్ మేడం ప్రిన్సిపల్ గారికి మరియు మా లత గారికి, మన ఏడో వార్డు కౌన్సిలర్ రేణుక గారికి మరియు ఈ విద్యార్థినులందరికీ మరి విద్యార్థులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. వీళ్ళందరికీ, వేదిక మీద ఉన్న వారందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మేడం చెప్పారు ఇప్పుడు మా అల్కలాంబ మేడం గారు ఆదేశాలతోని, మా సునీతారావు గారి ఆదేశాలతోని మీ అందరి దగ్గరికి రావడం, ఈ శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేసుకోవడం కొరకు మేము వచ్చాం. మరి ముఖ్యంగా నేను ఒకటి చెప్తాను, ఇంతమంది మహిళలు ఉన్నారు. మరి మీరందరూ ఒకప్పుడు ఒక డాక్టర్ కావాలన్నా, ఒక ఇంజనీర్ కావాలన్నా మామూలు చిన్న చిన్న ఏరియాల నుంచి ఎవరు కూడా ఒక డాక్టర్ ఇంజనీర్ కాలేకపోదురు. ఒక డబ్బులున్న వాళ్ళే డాక్టర్లు ఇంజనీర్ ఎదురు. మరి ఎందుకు మీకు ఇవాళ ఈ అంటే అందరం ఒకటే సబ్జెక్ట్ చెప్పడం కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టడం వలన ఆ రోజు నుంచి డాక్టర్లు ఇంజనీర్లు ఎంతో మంది చిన్న కుటుంబాల నుంచి అవుతుండ్రు. ఇందులో కూడా ఉన్న వాళ్ళు నేను అనుకుంటాను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఒక డాక్టర్లు ఇంజనీర్లు అవుతారు. మిగతా వాళ్ళు వాళ్ళకు నచ్చిన ఇష్టమున్న ప్రొఫెషన్లలో వాళ్ళు ఎంచుకుంటారు.
JAGTIAL జిల్లాలో నుండి జూనియర్ కాలేజీలో ముఖ్యంగా మహిళలకు, మహిళా కాంగ్రెస్ నుంచి మహిళలకు అల్కలాంబ గారి ఆదేశానుసారంగా సునీతారావు గారి ఆధ్వర్యంలో ఈ శానిటరీ ప్యాడ్స్ అనేవి ప్రారంభించడానికి ఇవ్వడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క మహిళలు, మహిళా కాంగ్రెస్ నుంచి మహిళలకు ఏం చేద్దామని ఆలోచించి ఏదైతే ఎవరైతే పిల్లలు ఎవరైతే మెచ్యూర్ మ్యాచ్యూర్ అయిన తర్వాత మహిళలకి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళకి కొంత ఇబ్బందులు కలుగుతాయి చాలా మందికి. అంటే ఇది మనం ఏంటంటే బహిరంగంగా చాలా మంది చెప్పడానికి ఇష్టపడకపోవచ్చు, కానీ మహిళలం కాబట్టి ఈ రోజులలో అన్ని మనం పాటించాల్సిందే.
ముఖ్యంగా మహిళలకు, చిన్నతనంలో ఉన్నటువంటి మహిళలకు దీని మీద అవగాహన కల్పించి, ఏదంటే మన పల్లెటూళ్ళల్లో కానీ స్లమ్ ఏరియాలలో వంటి మహిళలకు దీని మీద ఇంకా అవగాహన లేదు. చాలా మంది నాప్కిన్స్ వాడుతూ ఉంటారు. ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ నుంచి ఇవి ఇస్తే పిల్లలకి ఉపయోగకరంగా ఉంటుంది. మహిళలకి ప్రతి నెల ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి రావడం జరుగుతుంది కాబట్టి దాని యొక్క పరీక్ష లాగానే ఉంటుంది మహిళలకి చాలా మందికి. దాన్ని మనం ఆరోగ్యంగా ఉండడానికి ముఖ్యంగా మనం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఏంటంటే ఆరోగ్యం, మనం ఏదైతే వీటిని ఉపయోగించడం వల్ల ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేసినందుకు ముఖ్యంగా అల్కలాంబ గారికి మరియు సునీతారావు గారికి, మనకు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలకి మరియు వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
కానీ నాప్లో సాదైన మిషనరీ ఉన్నాయి కాబట్టి అక్కడైన ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి మన దగ్గర కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసినట్టయితే ఇలా ఉంటుంది అని ప్రతి ఒక్కరికి తెలియాలి. అదేవిధంగా మహిళా కాంగ్రెస్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. వెళ్ళి మహిళా కాంగ్రెస్ పార్టీ అని కాదు, ప్రతి ఒక్క మహిళలకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. శానిటరీ నాప్కిన్స్ అనగానే చాలా మంది ముందుకు వెళ్ళాలా వద్దా అనే పరిస్థితిలో ఉన్న ఈ రోజుల్లో ఇప్పుడు ఉన్న మన టెక్నాలజీ చూస్తుంటే ప్రతి ఒక్కరు అన్నిట్లలో అభివృద్ధి చెందుతున్నారు. కానీ స్లమ్ ఏరియాలో ఇప్పటికీ కూడా నాప్కిన్స్ అనేది వాడట్లేదు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా క్యాన్సరే కానివ్వండి, చర్మ సమస్యలు ఎలాంటివి రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ శానిటరీ నాప్కిన్స్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇవి ఇవ్వడం జరుగుతుంది. మన జగిత్యాలలో కూడా JAGTIAL డిస్ట్రిక్ట్ కి ఒక మిషనరీ వచ్చినట్టయితే ప్రతి ఒక్క స్లమ్ ఏరియాలో కూడా ఇవ్వడానికి వీలవుతుంది. కానీ ఇప్పటికీ మాత్రం రాలేదు, వస్తుంది. ఎందుకంటే లక్ష కోటి రూపాయలు మన telangana నుంచి వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కి ఐదు లక్షలతో ఒక మిషనరీ ఇచ్చి దానికి పెట్టడానికి స్థలం ఏర్పాటు చేయడము, ప్లస్ అందులో వర్కర్లు ఉంటారు కదా, వారికి కూడా వారికి కూడా ఒక ఉపాధి కల్పించినట్టు అవుతుంది. ఉపాధి కల్పించినట్టు అవుతుంది. అవి వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకొని మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఆ విధంగా ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ అనేది ప్రతి ఒక్క మహిళలకి ఉపయోగపడే విధంగా ముందుకెళ్తున్నది. అదేవిధంగా జగిత్యాలలో త్వరలోనే ఈ మిషనరీ ఏర్పాటు చేస్తాము. ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే మీరు ఇల్లు వాళ్ళందరూ ఊర్లలో ఉంటున్నారు, సిటీలో ఉన్నారు, ఒక్కొక్క వార్డు నుంచి ఒక్కొక్కరు ఉంటారు. వాళ్ళందరికీ కూడా తెలియాలనే ముఖ్య ఉద్దేశంతో ముందు కాలేజీలో రావడం జరిగింది. కాలేజీలో ఇచ్చినట్టయితే ఇలా ఉంటుంది అని మీరు అందరికీ చెప్ప తెలియజేయచ్చు. అదే ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగింది. మీ అందరికీ కూడా శానిటరీ నాప్కిన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు మీకు ఆ ఏరియాలు ఎక్కడైతే అంటే మీ అందరికీ చాలా మందికి తెలుసు, ఎక్కడైతే స్లమ్ ఏరియా ఉంటుందో ఇలాంటి వాడని వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము తప్పకుండా మా వారికి ఇవ్వ ఇవ్వడానికి మాకు కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మా మేమందరికీ ఎక్కడికి చేరలేదు.
ఎక్కడున్నారనేది మాకు కొంతమందికి కొంతమందినే మేము గమనిస్తాం కానీ అందరినీ గమనించలేం కదా. మీ అందరికీ తెలుసు తెలుసు కాబట్టి మాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇక్కడ ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు అని తెలిసినట్టయితే మేము తప్పకుండా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళందరికీ సప్లై చేయగలిగే దానికి ముందుకు రా వస్తున్న మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నేషనల్ ప్రెసిడెంట్ అల్కా లాంబా గారికి మరియు సునీతారావు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మంచి మహిళలందరికీ మహిళలందరికీ ఉపయోగపడే విధంగా ఇలా ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన జూనియర్ గర్ల్స్ కాలేజీలో ఈ అవకాశం నాకు కల్పించిన ప్రిన్సిపల్ గారు ఆలియా గారు మరియు స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మా మహిళా కాంగ్రెస్ నుంచి ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి శోభారాణి గారికి మరియు టౌన్ ప్రెసిడెంట్ అనిత గారికి మరియు టౌన్ డిస్టిక్ ఉపాధ్యక్షురాలు సరిత గారికి మరియు లత గారికి మరియు రేణుక గారికి అందరికీ కూడా welcome తెలియజేసుకుంటూ ఇదే విధంగా మహిళా కాంగ్రెస్ ముందుకు వెళ్ళాలని మేము అనుకుంటున్నాము. దానికి ప్రోత్సాహంగా మీ అందరి మీ అందరి సహకారం కూడా మాకు కావాలి. ఎందుకంటే ఎక్కడెక్కడైతే ఏరియాలు ఎవరైతే నాప్కిన్స్ వాడలేని పరిస్థితుల్లో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి. ఇక్కడ ఉన్న స్టాఫ్ చెప్పినా మాకు అందరికీ చెప్పగలుగుతారు. తప్పకుండా మాకు ఇచ్చినట్టయితే ఇప్పుడు నేషనల్లో వేరే డిస్ట్రిక్ట్ వేరే స్టేట్లలో తయారవుతున్నారు, ఆ వీటిని తీసుకొచ్చి మీ అందరికీ సప్లై చేసే బాధ్యత మాది. తప్పకుండా మీ సహకారం కూడా మాకు కావాలని కోరుకుంటూ.